Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను మటన్ కీమా కర్రీ చూపిస్తున్నానండి. చాలామంది పిల్లలు మటన్ అంటే ఇష్టపడరు కదా, సో అలాంటప్పుడు మనం కీమా చేసి ఇలా కర్రీ చేసిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. దీన్ని అన్నంలో కానీ రోటీలో కానీ తింటే చాలా బాగుంటుందండి. హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు, రెండు మూడు లవంగాలు అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. నేను హాఫ్ కేజీ చిక్ మటన్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువనే వేసానండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకొని మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆనియన్ మిక్స్ని. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు స్టవ్ అనేది మారుతుంటుందండి, మనకి పోపు అనేది మారుతుంది. సో కొంచెం మనం సిమ్లో పెట్టుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా వాష్ చేసుకున్న మటన్ ఉంది కదా కీమా, ఆ కీమా అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కీమా అనేది ఫస్ట్ ఆయిల్లో ఉడికించుకోవాలండి. మనం ఆయిల్లో ఉడికించేటప్పుడు ఇందులో అనేది వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో లిడ్ క్లోజ్ చేసి మనం వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ అనేది తేలుతుంది కదా, అప్పుడు ఇందులో మనం టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ కూడా అంతే. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ మనకి ఎక్కువ స్పైసీగా కూడా ఉండదండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో two glasses of water add చేసి మంచిగా ఉడికించుకున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఒక టూ విజిల్స్ పెట్టి ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కీమా తొందరగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్లో పెట్టకుండా నో ప్రాబ్లం అండి. ఇంకా చూడండి, వాటర్ అంతా దగ్గరకు అయ్యి ఆయిల్ తేలుతుంది కదండి. చూసుకోవాలి మనం ఇప్పుడు మనకి ఇక్కడ మటన్ ఉడికిందా లేదా చూసుకొని, ఉడకకపోతే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులో మనం గరం మసాలా అండ్ కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ అనేది మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ రిలీజ్ అవ్వాలి. మీరు కావాలి అంటే గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు. నేను కొంచెం ఫ్రై లాగా చేస్తున్నానండి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుంటే మన tasty tasty mutton keema curry ready అండి. చిన్న పిల్లలు చాలామంది మటన్ తినడానికి ఇష్టపడరు కదా, సో ఇలా కీమా చేసి చపాతీలో రోల్స్ లాగా చేసి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు. అంత స్పైసీగా కూడా ఉండదండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ.
ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.